హాయ్ అందరికీ, welcome to Annam vari ruchulu. ఈ వీడియోలో అయితే naatukodi వేపుడు అందరికీ నచ్చేలా తక్కువ మసాలాలతో ఎలా చేయాలో అమ్మ చూపిస్తుంది, చూద్దాం. ముందైతే పొయ్యి అయితే మంట వేసింది. ఇప్పుడు బాండలు పెట్టుకొని ఎండుమిరపకాయలు వేగించుకుందాము. ఈ ఫ్రైలో అయితే మనం మిరప్పొడి యూజ్ చేయట్లేదు, కేవలం మిరపకాయలు మాత్రమే యూజ్ చేస్తున్నాము. 1 కేజీ వరకు చికెన్ తీసుకుంది కాబట్టి దానికి 15 నుంచి ఒక 20 వరకు ఎండుమిరపకాయలు దోరలుగా ఫ్రై చేసి పక్కకు తీసుకుంది. ఇప్పుడు మసాలా కోసము ఒక స్పూన్ వరకు ధనియాలు, అర స్పూన్ వరకు మిరియాలు, కొంచెం పట్ట, కొన్ని లవంగాలు, 2 ఇలాచి, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని వీటిని కూడా మాడిపోకుండా లోపలికల్లా వేగేటట్లు తక్కువ మంటలో బాగా వేయించుకున్నాము. చూపిస్తున్న విధంగా మాడిపోకుండా దోరగా వేగిన తర్వాత ఇవి కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాము. నాటుకోడి కూర అయితే అమ్మ ముందుగానే నీట్గా కడిగి పెట్టేసుకోండి. దాన్ని ఇప్పుడు ఒక మట్టి పాత్రలోకి వేసుకున్నాము. అలాగే దాంట్లోకి సరిపడినంత ఉప్పు, పసుపు, కొంచెం వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికించుకున్నాం బాగా. నాటుకోడి చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్ని సపరేట్గా ముందుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నామంటే కర్రీ చేసుకోవడానికైనా ఫ్రై చేసుకోవడానికైనా కానీ త్వరగా అయిపోద్ది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మసాలాలు కారం అంతా వేస్తే పెద్దగా తినేవాళ్ళం కాదు చికెను. అప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే ఈ విధంగా ఉడకబెట్టేసి మాకందరికీ ప్లేట్లో వేసి ఇచ్చేసేది. అలా మేము బాగా తినేవాళ్ళము ఉడకబెట్టింది. ఇప్పుడు కూడా అంతేలే, ఎప్పుడైనా కానీ నాటుకోడి కోసినప్పుడు మా కోసం అయితే ఉడికిన తర్వాత చికెన్ కొంచెం పక్కకు తీసి పెట్టి తర్వాత కర్రీ చేస్తుంది. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు, అవైతే అమ్మ అయితే బండ మీద నూరేస్తుంది. ముందుగా అయితే ఎండుమిరపకాయలు నూరుకుంటుంది, ఎందుకంటే ఎండుమిరపకాయలు మెదగవు కాబట్టి త్వరగా, అందుకని ముందుగా ఎండుమిరపకాయలు నూరుకుంటుంది. మిక్సీ వేసుకునే వాళ్ళైతే అన్నీ కలిపి ఒకేసారి బరగ్గా మిక్సీ పట్టుకోండి. మిక్సీలో వేసుకునే దానికంటే కూడా ఇలా బండ మీద నూరుకున్నా కానీ లేదంటే రోట్లో వేసుకుని దంచుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అమ్మ ఇది నూరే లోపల మీకు ఒకటి చూపించేస్తాము. వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. ఇంతకు ముందు అయితే బాగా కనిపించేటివి కానీ ఇప్పుడైతే చాలా రేర్గా కనిపిస్తున్నాయి. మీరేమంటారో కామెంట్ చేసేయండి వీటిని. ఎండుమిరపకాయలు అయితే మనకు కావాల్సినట్టు మెదిగిపోయాయి. ఇప్పుడు వీటిలోకి మసాలా కూడా యాడ్ చేసేసుకొని నూరుతుంది. ఇలా నూరేటప్పుడు దంచేటప్పుడు వచ్చే సౌండ్ భలే అనిపిస్తుంది కదా, సాటిస్ఫాక్షన్గా. పచ్చళ్ళైనా కానీ మసాలాలైనా కానీ అమ్మకైతే మిక్సీలో వేసుకోవడం పెద్దగా నచ్చదు. ఓపిక కూర్చొని దంచుకుంటుంది, లేదంటే నూరుకుంటుంది. ఇలాగే అలా చేసుకుంటేనే బాగుంటాయి అయినా కానీ పచ్చళ్ళు అయితే మాత్రం ఇలా నూరుకుంటే చాలా బాగా అనిపిస్తాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
ఈ మసాలా పొడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దాంట్లో లాస్ట్గా ఇంక తీసేసుకుంటాం అనంగా ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ మసాలా పొడుల్లో లాస్ట్లో కొంచెం వెల్లుల్లి వేసుకొని దంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. స్మెల్ అయితే ఇంకా బాగుంటుంది. తెల్లగడ్డ యాడ్ చేసిన తర్వాత దీన్ని కొంచెం కచ్చపచ్చగా దంచేసుకొని పక్కన తీసి పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడు అదే బండ మీద ఒక ఇంచు అల్లము కొంచెం వెల్లుల్లి వేసుకొని పేస్ట్ చేసేసుకుందాము. ఇది నూరేసుకుని దీన్ని కూడా పక్కన తీసి పెట్టేసేసుకుందాము. మనం తీసుకున్న కోడి ఏంటంటే బాగా ముదురుది కాబట్టి దాన్ని 30 నుంచి 40 నిమిషాలైనా ఖచ్చితంగా ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టుకుంటేనే బాగుంటుంది. ఇదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. వాటర్ కూడా బాగా ఇంకిపోయాయి కాబట్టి ఇంకా దీన్ని దించుకొని పక్కన పెట్టేసేసుకొని తిరగమాత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పొయ్యి మీద మళ్ళీ బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం వేసింది, ఎందుకంటే ఇది నాటుకోడి పెట్ట బాగా కొవ్వు మీద ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోద్ది దీనికి. ఆనియన్స్ని అయితే మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఖచ్చితంగా బ్రౌన్ కలర్లోకి రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసేసుకుందాము. మనం మిరపకాయలు నూరిన బండ మీదే అల్లం నూరింది కాబట్టి అవి అయితే కొంచెం ఎర్రగా అనిపిస్తుంది. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. అల్లం మాత్రం ఖచ్చితంగా పచ్చివాసన పోవాలి, అప్పుడే కూర బాగుంటుంది. చికెన్ అయితే మనకు బాగా ఉడికిపోయింది కాబట్టి ఇంకేం టైం పట్టదు పెద్దగా. ఈ ఆయిల్లో ఈ చికెన్ని కాసేపు బాగా వేగనివ్వాలి. ఈ మసాలాలో చికెన్ అయితే బాగా వేగిపోయింది కాబట్టి ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు కారాన్ని బట్టి. ఈ పొడి మిగిలిపోయినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఎప్పుడైనా మనం చికెన్ కర్రీ చేసుకున్నా కానీ లేదా చికెన్ ఫ్రై చేసుకున్నా కానీ యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది.
మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఇంకా కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకా దీంట్లో పచ్చివాసన కూడా నీట్గా పోయి ఉంటుంది. మసాలా పౌడర్లో నూనెలో బాగా వేగిపోయింది కాబట్టి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే సింపుల్గా దాంట్లో లైట్గా కొంచెం గ్రేవీ ఉన్నప్పుడు దించేసుకున్నామంటే అది కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. దీంట్లోకైతే బెస్ట్ కాంబినేషన్ అయితే రసంలోకి చాలా బాగుంటుంది. ఇంకా పప్పులుస్లోకి అయితే అస్సలు చెప్పనవసరం లేదు, పప్పులుస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ రెసిపీని మాత్రం మనము ఇళ్లకు దూరంగా ఉండి అమ్మ వంటను మిస్ అయ్యే ప్రతి ఒక్కరికి డెడికేట్ చేసేద్దాము. మన ఛానల్లో బిలోనా మెథడ్లో నెయ్యి ఎలా తయారు చేస్తారనే వీడియో ఉంది. అమ్మ అయితే నెయ్యి చాలా బాగా తయారు చేస్తుంది. ఆ వీడియోని కూడా ఒకసారి చూసేయండి. అమ్మ చేసిన ఈ naatukodi fryకి 10కి మీరైతే ఎన్ని మార్క్స్ ఇస్తారో కమెంట్ చేసేసేయండి. ఇక్కడ దాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. వీడియోని లైక్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వంటలు మన ఛానల్లో ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఛానల్ని గమనిస్తూ ఉండండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్.